Latest garam న్యూస్కి స్వాగతం. పట్టణ వాసులకి పన్నుల వాత. జాబితా తయారీలో అధికారులు, ఏప్రిల్ నుంచి అమలు. జిల్లాలో కోవిడ్-19 6 నెలల పాటు ప్రజల ఆర్థిక స్థితిపై ప్రభావం చూపింది. మహమ్మారి నుంచి ఇప్పటికిప్పుడే కోలుకుంటున్నారు. ఈ స్థితిలో ప్రభుత్వం పన్నుల భారం మోపేందుకు సిద్ధమైంది. నెల్లూరు నగరంలో పాటు గూడూరు, కావలి, ఆత్మకూరు, వెంకటగిరి, సూళ్లూరుపేట పురపాలికలు, నాయుడుపేట నగర పంచాయతీలో ఆస్తి పన్ను పెంచుతూ తీసుకున్న నిర్ణయం పట్టణ వాసులకు ఆందోళనకు గురిచేస్తుంది. కరోనాతో అద్దె ఇళ్లు ఖాళీ అయ్యాయి. వాణిజ్య సముదాయాలకు అద్దెలు సక్రమంగా చెల్లించడం లేదు. ఈ పరిస్థితుల్లో 2021 ఏప్రిల్ నుంచి ఆస్తి పన్నుతో పాటు ఖాళీ స్థలాలు, తాగునీటి పన్నులు పెరగనుండడం పట్టణ వాసులను కలవరపాటుకు గురిచేస్తుంది. ఆస్తి విలువను బట్టి పన్ను. జిల్లాలో ప్రస్తుతం భవనానికి మాత్రమే పన్ను వేస్తుండగా కొత్తగా భవనానికి, స్థలానికి వేర్వేరుగా పన్ను లెక్కించేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. 5 ఏళ్లకు ఒకసారి పన్ను సవరించాలన్న నిబంధన ఉండగా కొత్త విధానంలో స్టాంపులు, రిజిస్ట్రేషన్ శాఖ ఆస్తి విలువను బట్టి నిర్ణయించనున్నారు. విలువను సవరించిన ప్రతిసారి ఆస్తి పన్ను పెరగనుంది. కొన్నేళ్లుగా అద్దె ప్రాతిపదికన ఆస్తి పన్ను విధిస్తుండగా మున్సిపల్ చట్టంలో సవరణల ఫలితంగా మార్పు వస్తోంది. కొత్తగా సవరించిన పన్ను విధానంలో ఆదాయం 4 రెట్లు పెరుగుతుందని అధికారులు చెబుతుండగా ప్రజలపై 10 రెట్లు పన్ను భారం పడుతుందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కొత్త పన్నుల విధానంలో నివాస భవనాలకు రిజిస్ట్రేషన్ విలువలో 0.10 నుంచి 0.50% వరకు పన్ను విధిస్తారు. వాణిజ్య భవనాలకు 0.20 నుంచి 2.0% వరకు పన్ను పెరగనుంది. జిల్లాలో నగరంతో పాటు పట్టణాల్లో రిజిస్ట్రేషన్ విలువ ఆధారంగా నివాస, నివాసేతర ఇళ్లు, భవనాలకి ఆస్తి పన్ను విధిస్తూ నగర పురపాలక సంస్థలు జాబితాను తయారు చేస్తున్నాయి. 2021 మార్చి నెలకు ప్రక్రియను పూర్తి చేసి ఏప్రిల్ 1 నుంచి కొత్త పన్నుల విధానం అమలు చేయనున్నారు. వార్షిక అద్దె విలువ ఆధారంగా ఇప్పుడిప్పుడు పన్నులను రిజిస్ట్రేషన్ విలువ విధానంలోకి మార్చి అసెస్మెంట్ల వారీగా రికార్డులను తయారు చేసి ఎంత శాతం విధించాలో నిర్ణయం తీసుకోనున్నారు. ఇదే విధంగా అమలు అవుతుందా లేదా అన్నది వేచి చూడాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి న్యూస్ కోసం మన latest garam news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరో మంచి న్యూస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Take care, bye, thank you for watching.